ఇప్పుడు మామూలుగా మీరు చూసిన ఇళ్లల్లో అస్సలు బాగు చేయలేని ఇళ్ళు కూడా ఉంటాయండి.
ఉంటాయండి కొన్ని ఇల్లు, దాన్ని మనం ఏం చేయలేము. ఇనుము అనుకోండి ఇల్లు ఫర్ ఎగ్జాంపుల్, దాన్ని గోల్డ్గా ఎలా చేస్తాం మనం?
చేయలేం.
కానీ ప్రతి వాడికి ఏమని ఉంటుంది, నేను వాస్తు అనగానే నేను బాగా అయిపోవాలి, డబ్బులు రావాలి.
ఏదో they think it's a kind of gimmick which changes their life.
కానీ నీ బిజినెస్ ఏంటి, నీ రాబడి ఏంటి, నువ్వు ఉద్యోగస్తుడివా లేకపోతే బిజినెస్ చేస్తున్నావా? ఇన్కమ్ సోర్స్ ఉంటేనే కదా నీకు ఇన్కమ్ వచ్చేది.
అవును,
ఎక్కడి నుంచో ఆకాశాన్ని నుంచి చూడబడదు కదా,
డెఫినెట్గా సోర్స్ అంటూ ఉండాలి.
దానిపైన ఆధారపడి ఉంటుంది. కొన్ని ఇళ్ళు ఎలా ఉంటాయంటే కొన్ని వీధి పోట్లు, వీధి పోట్లు కొన్ని మంచిగా ఉంటాయి, చెడు ఉంటాయి. ఉత్తర ఈశాన్యం వీధి పోటు ఉందనుకోండి, అంటే వీధి పోటు దేని అంటాం మనం? ఇంటికి ఎదురుగా ఒక రోడ్డు ఉంటుంది మనకి ఇంటికి, ఆ రోడ్డుని బట్టి మనం ఇంటికి పేరు పెడతాం.
అవునండి, ఇంటి ముందర ఒక అవును.
మన స్థలానికి తూర్పులో రోడ్డు ఉంటే ఈస్ట్ ఫేసింగ్ అంటాం, దక్షిణంలో ఉంటే సౌత్ ఫేసింగ్ అంటాం, వెస్ట్లో ఉంటే వెస్ట్ ఫేసింగ్ అంటాం, ఈస్ట్లో ఉంటే ఈస్ట్ ఫేసింగ్ అంటాం.
అవును, సౌత్ అవును అవును అవును
కానీ కొన్నిసార్లు ఏమవుతుంది, ఇంటికి ఎదురుగా ఒక రోడ్డు వెళ్తుంది ఇలా ఆపోజిట్ గానో లేకపోతే డయాగ్నల్ గానో
అవును, ఎగ్జాక్ట్లీ. సమ్ టైమ్స్ 90 degrees కూడా చూసాము.
ఏదో ఒక దిక్కుకి. ఉత్తర ఈశాన్యంకి ఎదురుగా ఒక రోడ్డు ఉందనుకోండి, దాన్ని ఉత్తర ఈశాన్యం వీధిపోటు అంటాం.
ఉత్తర ఈశాన్యం.
అంటే ఉత్తర ఈశాన్యం అంటే మీకు గ్రీక్ అండ్ లాటిన్ వర్డ్లుగా అనిపించవచ్చు. ఉత్తర ఈశాన్యం అంటే దేన్ని అంటారు, ఉత్తరం దేన్ని అంటారు, ఉత్తర వాయువ్యం దేన్ని అంటారు, మళ్ళీ ఒక వీడియోలో నేను చెప్తాను
అవును అవును, తప్పక తప్పక.
క్లియర్గా. ఉత్తర ఈశాన్యం దేన్ని అంటాం, తూర్పు ఆగ్నేయం దేన్ని అంటాం, ఇవన్నీ దిక్కులు కరెక్ట్గా చెప్తాం అప్పుడు.
అవునండి. అవును.
సో కొన్ని వీధి అంటే ఇంటికి ఎదురుగా వచ్చే రోడ్డు కొన్ని మంచి చేస్తాయి, కొన్ని చాలా చెడు చేస్తాయి.
రోడ్డు.
అలాంటి వాటిని మనం మార్చలేము,
అవునండి.
ఆ రోడ్డు మనం తీసేయలేంగా.
It is అవును, మన చేతిలో ఉండదు అది. అవును.
దానికి ఒక పరిష్కారం ఉంటుంది. అంటే ఆ ఇల్లుని సపరేట్ చేయాలి.
ఓహో,
మనం వీధి పోటు గురించి మాట్లాడుకున్నప్పుడు అప్పుడు చెప్తాను నేను.
తప్పక.
సో అలాంటి ఇల్లు మనం ఏం చేయలేము. కొన్ని దిక్కుమూలం ఏర్పడిన ప్లాట్లు ఉంటాయి. అంటే
ఓహో,
కంపస్ ఏంటి, చిన్న యంత్రం, మనకి ఎప్పుడు కూడా ఉత్తరమే చూపిస్తుంది, 360 degrees mark చేసి ఉంటుంది.
అవునండి, అదొక పరికరం. అవును అవును.
సో వాస్తులో మంచి రిజల్ట్ రావాలంటే కరెక్ట్గా 90 degrees ఉండాలి. 10 degrees వరకు టాలరబుల్ ఇటు అటు.
ఓహో, ±10 degrees.
కానీ చాలా లేఅవుట్స్ చేసేవాళ్ళు లేఅవుట్ చేసి అమ్మేస్తున్నారు, వాళ్ళ ఫిజిబిలిటీ చూసుకుంటారు, కరెక్ట్గా పెట్టరు.
అవును, అంతే.
అంటే రోడ్ని బట్టి ఉంటుంది.
ఆహా.
ఉదాహరణకి ట్యాంక్ బండ్ ఉందనుకోండి, ట్యాంక్ బండ్లో బుద్ధుడు ఎక్కడ ఉన్నాడు? ట్యాంక్ బండ్ నుంచి వెళ్ళేటప్పుడు బుద్ధుని చూసారా మీరు?
అవును, చూసి కొంచెం ఇట్లా లేదండి.
రోడ్ని చూస్తుంటాడా? బుద్ధుడు ఎట్లా చూస్తాడు? రోడ్ ఎక్కడ ఉంటుంది.
అవును, రోడ్ ఎటు అది.
బుద్ధుడిని ఏం చేశారంటే కంపస్కి పెట్టారు.
ఓహో, అందుకు.
ట్యాంక్ బండ్ పైకి వెళ్ళి మీరు కంపస్ చూస్తే ఇట్లా మొత్తం దిక్కుకోవడం తిరిగి ఉంటుంది 45 degrees.
ఇట్లా. అవునండి, చాలా సార్లు కూడా అనుకున్నాం.
కానీ గుళ్ళల్లో విగ్రహాలు ఏం చేస్తారంటే దేవుడిని కరెక్ట్గా 90 degrees పెడతారు అని అతన్ని కూడా అలా పెట్టారు బుద్ధుడిని. అందుకే ఒకసారి లోపలికి వెళ్ళిపోయాడు, అంతమందిని తీసుకొని వెళ్ళిపోయాడు.
అంటే దానికి ఈశాన్యం కూడా తెగింది అనుకోండి టైంకి. సో ఎప్పుడు కూడా మనం ఇల్లు కట్టేది కంపస్ ఎలా రోడ్డుని బట్టి ఉంటుంది అనమాట.
రోడ్డుని బట్టి.
లేఅవుట్ చేసే వాళ్ళు కరెక్ట్గా చేశారనుకోండి, కంపస్ కరెక్ట్గా ఉంటుంది. కానీ ఎవరు చేయట్లేదు అలా.
కరెక్ట్. ఈ మధ్యకాలంలో చూస్తున్నాను.
ప్లాట్లు కొనేస్తారు, 45 degrees తిరిగిన ప్లాట్ని కొనొద్దంటాం.
ఆహా!
అందులో కట్టుకుంటే రిజల్ట్ రాదు.
45.
ఎక్స్పెక్టేషన్ ఏమో బాగా రిజల్ట్ నేను వాస్తు పాటించాలని ఉంటుంది, అందులో రాదు.
అవును. అవునండి.
కానీ ఏం చేస్తాం, కొనేస్తారు కదా, కొన్న తర్వాత వస్తారు అందరు.
అవునండి. కరెక్ట్.
ఫస్ట్ వాస్తు సలహా ఎక్కడ తీసుకోవాలి, మనం ప్లాట్ కొనాలనుకుంటున్నాము, లొకేషన్ is your choice.
అది. అప్పుడు
మీకు అనుకూలంగా ఎక్కడ ఏ ఏరియాలో ఉంటే బాగుంటుంది అది మీ చాయిస్.
అదే మన అంతే.
అక్కడ చుట్టుపక్కల ప్లాట్లు కొనే ముందు తీసుకెళ్ళి చూపించాలి, ఈ ప్లాట్ కొనుక్కోవచ్చా లేదా. అక్కడ వైబ్రేషను, కంపస్ ఇవన్నీ గమనించి, న్యాచురల్ సరౌండింగ్స్ కూడా గమనించి అప్పుడు చెప్తాను ఇది కొనవచ్చు కొనకూడదు అని.
అవునండి.
ఎందుకంటే షేప్ మనం బాగలేకున్నా షేప్ సరి చేసుకోవచ్చు, ఏ మూల పెరుగున్నా తరుగున్నా దాన్ని మనం సరి చేసుకోవచ్చు.
అవును. అవును. కొంచెం దాన్ని సరి చేసుకోవచ్చు.
సింపుల్ మ్యాథమెటిక్స్, జామెట్రీ ఇది.
Okay.
Fifth క్లాస్లో మనం చదువుకున్న geometry, square, rectangle,
Yes. Perfect square.
perfect square or perfect rectangle.
Perfect rectangle.
అలా కొంచెం ఈశాన్యం తర్వాత పెంచుకోవచ్చు, లేదు కొంచెం అడ్డదిడ్డంగా ఉంది మెజర్మెంట్స్, దాన్ని సరి చేసుకోవచ్చు.
అవునండి.
అసలు అలాంటివి కొనకూడదు, కొనేసారంటే సరి చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ మధ్య
కానీ కొంతమంది కొనుక్కున్న తర్వాత వస్తారు కదా.
అవునండి. కొన్న తర్వాతే ఎక్కువ శాతం వస్తుంది.
కొన్ని చోట్ల ఏమవుతుంది, వాళ్ళు కొనుక్కున్నప్పుడు వాస్తు పాటించే కొనుక్కుంటారు సలహా తీసుకొని.
అదే.
కానీ సడన్గా వీళ్ళది ఒక లేఅవుట్ అనుకోండి, పక్కన ఇంకో లేఅవుట్ వస్తుంది.
<coughs>
ఆ లేఅవుట్ మనం చూడం కదా, అప్పుడు వీళ్ళ లేఅవుటే చూస్తారు, కొనుక్కునేస్తారు.
చూసిండారు. అవునండి.
ఆ లేఅవుట్లో రోడ్ వచ్చి తగులుతుంది ఇంటికి.
ఓహో!
చెడు వీధి పోటుగా ఉందనుకోండి అయిపోయింది.
మళ్ళీ అప్పటి నుంచి ఇంక ముందు.
సో నేనేం చేస్తానంటే కొనుక్కునే ముందు ఆ పక్కన ఉన్న లేఅవుట్, ఇటు పక్కన లేఅవుట్ కూడా తీసుకురమ్మంటాను, చూస్తాను.
హ్మ్. ఓహో! మొత్తం.
ఆ లేఅవుట్ లేదంటే ఇంకా మన అదృష్టం.
అదే.
తర్వాత వాళ్ళు లేఅవుట్ వేసి అక్కడ వాళ్ళు రోడ్డు ఇచ్చారు, మన మంచిగున్న పోటు వస్తే బాగానే ఉంటుంది, అదృష్టమే.
అక్కడ రోడ్డేమన్నా ఇస్తారో? హుహు.
దురదృష్టంగా చెడు వీధి పోటు వచ్చింది అనుకోండి అయిపోతాం.
చాలా.
సో కొనే ముందు ఇవన్నీ గమనించాలి. అలాంటి కేసెస్లో దాన్ని మనం ఏం చేయలేము.
హ్మ్. అవును.
వీధి పోటును కూడా మనం మార్చే అవకాశాలు ఉంటాయి, ఆల్టరేషన్స్ అంటే స్థలాన్ని సపరేట్ చేస్తే బాగుంటుంది.
హ్మ్. ఆహా!
అసలు లేదు చిన్న స్థలం,
అవును. అప్పుడింకా అవకాశమే ఉండదు.
అప్పుడు ఏం చేస్తాం, ఇంకా దాన్ని ఏం చేయలేము. యంత్రాలు అంటూ ఉన్నాయి.
హ్మ్.
యంత్రం యంత్రమే, it's an instrument, natural కాదు.
okay.
దాని ఇంటెన్సిటీ ఒక 100% చెడుగా ఉంటే దాన్ని ఒక 50% ఎఫెక్ట్ తగ్గించవచ్చు.
అండ్ ఓకే. అంత మాత్రం ఉపయోగపడుతుంది.
యంత్రం నిష్టగా చేసి వాళ్ళు కూడా నిష్టగా మెయింటైన్ చేసుకుంటే, కానీ it's not a permanent solution అయితే కాదు.
హ్మ్. అది చేసి అవునండి.
పర్మనెంట్ సొల్యూషన్ వాస్తుపరంగా మార్పు చేస్తేనే.
ఒక ఓకే.
ఏదో చేయలేము, ఇంకెక్కడి నుంచి మేము కాల్ చేసి వెళ్ళిపోలేము, వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి కదండి.
అంతే ఉంటాయి. ఉంటాయండి.
నేను చెప్పడం చాలా ఏది కాల్ చేసి వెళ్ళిపోండి అని, అదే బాధలు వాళ్ళకు ఉంటాయి, అటాచ్మెంట్స్ ఉంటాయి, ఎన్నో ఉంటాయి.
డెఫినెట్‌గా. హుహు. అటాచ్‌మెంట్స్, సెంటిమెంట్స్ ఎన్నో ఉంటాయి.
So many things will be there.
అవును. అవును.
అప్పుడు ఏం చేస్తారంటే, గురుగారు ఏదైనా యంత్రం ఉంటే చెప్పండి,
హ్మ్.
అప్పుడు ఒక యంత్రం చేసి ఏదో పెడతాం అక్కడ
మరి మీరు అట్లా యంత్రం కూడా సజెస్ట్ చేస్తారా?
చేస్తాను. అదే చెప్పబోతున్నాను.
అదే when such a need arises.
మనం 90% దాన్ని మార్చే వీలు లేదు, వీళ్ళని వెకేట్ చేసి వెళ్ళిపోమంటాం.
అదే. హ్మ్.
100% మేము వెళ్ళే ఛాన్సే లేదండి, ఇక్కడే రావాలి, మాకు వేరే గతి లేదు, కొనుక్కోలేము, ఎక్కడికి వెళ్ళలేము, ఇక్కడ సెంటిమెంట్స్ ఉన్నాయి, అంతే ఎన్నో ఉంటాయండి.
అదే అండి. ఇక్కడే ఉండాలి. హ్మ్. హ్మ్. అవును. మేబీ యాన్సెస్ట్రల్ అట్లా. అవును. అవును.
వాళ్ళ పర్సనల్గా ఎన్నో ఉంటాయి. మన ఊరికి ఖాళీ చేసి వెళ్ళిపో చెప్పడం నేను చాలా ఈజీగా చెప్పేస్తా, వాళ్ళకుండే బాధలు వాళ్ళకు ఉంటాయి.
అవును. అది అవును. అవునండి. హ్మ్.
అప్పుడు ఏంటంటే అన్నీ ఎవాల్వ్ చేసిన తర్వాత ఇంకా వీళ్ళు వెళ్ళలేరు ఇక్కడి నుంచి, యంత్రం ఉంది పెట్టేస్తా అని ముందు చెప్పకూడదు.
ఓహ్! అదే. ఇవన్నీ చూసి హ్మ్.
అన్నీ ఎక్స్ప్లోర్ చేసి న్యాయంగా వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళలేరు పాపం, ఇక్కడే బ్రతకాలి వీళ్ళు.
అది కరెక్ట్. అవునండి.
యంత్రం ఉంది అని ప్రతివాడికి యంత్రం పెట్టేస్తూ పోకూడదండి, తప్పదు. న్యాయంగా దాన్ని మార్చే
ముందు వాస్తుపరంగా మార్చే ప్రయత్నం చేయాలి.
చేయాలి.
అవును.
లేదు అన్నప్పుడు ఎక్సెప్షనల్ కేసెస్
ఇంకా విధిలేని పరిస్థితిలో
అప్పుడు చేయాలి. అశ్వత్థామ కుంజ అత కుంజర అన్నట్లుగా అలా తప్పదు కాబట్టి.
ఆ విధంగా వండర్‌ఫుల్. అవును. తప్పదు. తప్పదు.
ధర్మరాజు అబద్ధం ఆడు కానీ తప్పదు కదా, అందుకే అథ అంటాడు అక్కడ, తప్పదు కాబట్టి అలాంటి పరిస్థితులు నేను యంత్రం సజెస్ట్ చేస్తాను.
తప్పదు. అది కరెక్టే. ఆ! హ్మ్. హుహు.
లేదండి యంత్రం ఉంది పెట్టేస్తానని నేను చెప్పను. అలాంటి పరిస్థితుల్లో ఎందుకంటే దానికి నిష్టా నియమాలతో చేసి పెట్టాలి.
హ్మ్.
వాళ్ళు కూడా అలా కొన్ని ప్రికాషన్స్ ఉంటాయి, మెయింటైన్ చేసుకుంటే మొత్తం పోద్దని చెప్పను, ఎరాడికేట్ అవుతుందని చెప్పను, చాలా ఉంటుంది, రిలీఫ్ ఉంటుంది, చాలు కదా వాళ్ళకి.
మెయింటైన్ చేసుకోవాలి. అవును. ఆ! కొంత రిలీఫ్ అయితే ఉంటుంది. ఓకే. హ్మ్. ఇప్పుడు సొల్యూషన్ లేకపోయినా రిలీఫ్ అన్నా ఉంటుంది. హ్మ్.
సాధ్యమైనంత వరకు ఇది బాగలేదండి వెకెట్ చేసి వెళ్ళిపోమంటారు.
ఓకే.
కొంతమంది సరే గురువు గారు వెళ్ళిపోతాం, ఏం అటాచ్మెంట్ ఏం లేదు, మాకు కావాల్సింది రిజల్ట్ రావాలి, ఇది కాకపోతే ఇంకొక ఇల్లు వెళ్ళిపోతారు.
హుహు. హుహు. మీరు అట్లా ఏమాత్రం కూడా బాలేదనేటువంటి ఇళ్ల గురించి ఏదైనా చెప్తారా? ఎక్కడ చూసారు మీరు? ఏ ప్రాంతంలో? ఆ సంఘటన చాలా ఉన్నాయండి అట్లా.
నేను చాలా చూశానండి, నా 40 yearsలో నేను చాలా చూశాను,
అసలు ఇంకా వీలు లేదనేటువంటివి.
ఇండియా మొత్తంలో చాలా చూశాను.
హుహు.
సో వాళ్ళ పేర్లు చెప్పను కాబట్టి ఎథికల్.
ఆ! చెప్పలేం కదా! మనం ఎథికల్‌గా.
అలా ఎన్నో ఇళ్ళు ఉన్నాయి, ఎంతోమందిని ఖాళీ చేయించాను, ఎంతోమందిని వెకెట్ చేయించాను.
హ్మ్. హుహు.
విశ్వకర్మ తీసుకొస్తున్న వాస్తు చూడడానికంటే బిల్డర్స్ కొంతమంది అంటారు, విశ్వకర్మ వస్తున్నాడా మేము అయిపోయామంటారు, ఏది చూసినా బాగాలే అంటాడు.
హుహు. హుహు. ఓ రకంగా మీరు అదే.
అంత చెడు పేరు ఉందండి నాకు ఇండియా మొత్తం, నాకు అంత చెడు పేరు ఉంది.
అంటే మంచి వల్ల ఏర్పడినటువంటి చెడ్డ పేరుగా తీసుకోవచ్చు.
రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ ఉంటారు కదా, బ్రోకర్స్, ఇల్లు చూపించేవాళ్ళు, రెంటెడ్ హౌస్ చూపించేవాళ్ళు, కొత్త ఇల్లు చూపించేవాళ్ళు, ఆల్మోస్ట్ అందరికీ నేను తెలుసు.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. హుహు.
నన్ను చూడగానే అంటారు,
హుహు. ఆగాయా.
ఏ ఆగా సో నా బోల్తా అంటే కాంప్రమైజ్ అవ్వను.
హుహు. హుహుహు. Yes. You will never compromise.
ఈ Compromise ఎక్కడ అవుతాం ఈ రోజుల్లో కొంచెం కాపాడుతుంది కాంప్రమైజ్. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఓకే, ప్రాణాంతకంగా ఉంది, ఆర్థికంగా పోతున్నాం, కుటుంబాలు చెడిపోతున్నాయి, ఇక్కడ డిస్టర్బ్ అయిపోతారు, పిల్లలు బాగుపడరు, జనరేషన్ ఇక్కడ ఇష్యూస్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును. మేజర్ డేంజరస్. ఆ! మరి. అవును. అవును. హ్మ్. హ్మ్.
I don't compromise.
ఉన్నది ఉన్నట్టుగా ఖచ్చితంగా చెప్తా, వద్దని.
అదే.
నేను ఆ ఇంట్లోకి అడుగు కూడా పెట్టా, బయట నుంచి చూడగానే వైబ్రేషన్ బాగలేదు అనుకోండి వచ్చేస్తాను, వద్దని చెప్పొస్తాను.
అవును.
నాకు అంత చెడ్డ పేరు ఉంది.
ఓహ్!
ఆల్ the metros India మొత్తంలో అందరికీ తెలిసింది.
నైస్.
నేను చూడగానే అంటారు, ఈడ వచ్చాడా ఇంకా అయిపోయింది అనుకోని.
అంటే మీరు వాస్తును యాజ్ సచ్‌గా చెప్తారు కాబట్టి.
వాళ్ళే ఏం చెప్తారంటే, మీరు వద్దంటున్నారు, వేరే వాస్తువులేమో బాగుందన్నారు, తీసుకోమన్నారు, ఇదేంటి?
హ్మ్. హ్మ్.
నేను కామెంట్ చేయను, ఎవరి ప్రాక్టీస్ వాళ్ళది.
అంతేనండి. అది వాస్తు.
కాకపోతే ఇక్కడ ఇంకొకటి మనం మాట్లాడుకోవచ్చు ఏంటంటే, వాస్తులో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారని కంప్లైంట్స్ వస్తున్నాయి ఈ రోజుల్లో.
అవును.
దానికి 3 కారణాలు ఉంటాయండి. ఐదర్ వాస్తు ఏం తెలియకపోవచ్చు అతనికి, ఆ నోట ఈ నోట ఇని ఏదో చెప్తున్నారు, ఎక్స్పీరియన్స్ లేదు.
యెస్. ఏదో వినికిడి జ్ఞానంతో. హ్మ్.
బాగా ఖచ్చితంగా ఎక్స్పర్ట్ అయ్యి వాస్తులో అనుభవం ఉండి ఉన్నవాడు మాత్రం అలా చెప్పరు, ఎవరు చెప్పినా ఒకటి.
అవును. హ్మ్.
కాకపోతే వాస్తు మార్పుల్లో తేడా అవ్వచ్చు,
ఆ! వాస్తు మార్పుల్లో తేడా.
The best మార్పు ఏదో అవ్వచ్చు, టెక్నికల్గా అవగాహన ఉండాలి, అలా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
అవును. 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 అదే.
కానీ మరీ అంత వ్యత్యాసం ఉండకూడదు. అలా జరుగుతున్నాయి ఇప్పుడు ఈ రోజుల్లో.
మేబీ అదే.
సో అలా నేను చాలామందిని వెకేట్ చేయించాను, కొత్త ఇల్లు కొనుక్కోమన్నారు, కొనుక్కున్నారు, హాయిగా ఉన్నారు.
హ్మ్. హ్మ్. తర్వాత బాగున్నారండి వాళ్ళు?
తర్వాత చాలామంది బాగుపడ్డారండి.
బాగుపడ్డారు.
ఒక్క కేసు కూడా ఫెయిల్ అయిన కేసే లేదు ఇప్పటివరకు అయితే.
అలాగా.
అందరికీ చెప్పాను, అందరూ బాగుపడ్డారు.
You have covered a large ground కాబట్టి. 40 ఇయర్స్ అంటే అది చిన్న టైం కాదు కదండీ. 4 డికేడ్స్ అంటే చాలా పెద్ద
నేను ఇంకా నేర్చుకుంటున్నానండి, ప్రతి ఇల్లు కొత్తది నేర్పిస్తుంది.
అలాగా.
Though the fundamentals are same, ప్రతి ఇల్లు కూడా, ప్రతి స్థలం మనకు కొత్తది నేర్పిస్తుంది.
హ్మ్. Was continuous learner.
It's a research.
Research.
అనంతం వాస్తుశాస్త్రం, అనంతం, అనంతం, ఇన్ఫినిటీ, దానికి అంతే లేదుగా, ఎంత నేర్చుకున్నా తక్కువే.
అనంతం. ఆ! తక్కువే.
ప్రతి ఇల్లు కొత్తది నేర్పిస్తుంది.
శాస్త్రం ఎప్పుడు కూడా పెద్దదే అండి. మనిషి చిన్నవాడు కానీ శాస్త్రం పెద్దది, అనంతం కదా!
అక్కడ విజయవాడ దగ్గర లాస్ట్ 2 months back విజిట్కి వెళ్ళా,
హ్మ్. హుహు.
ఏం చెప్పాను అనుకోండి.
అలా.
అతను చెప్పేది ఏంటంటే, ఒక ఇంట్లో ఉన్నప్పుడు బాగా బాగుపడ్డాడు, ఏ ప్రాబ్లం లేదు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏదో ఉంటాయి, బట్ ఎంప్లాయీ ఒక ఫ్యాక్టరీలో ఎవరో ఒక అవకాశం ఇచ్చారు, ఆ ఫ్యాక్టరీలో నీకు మంచి పోస్ట్ ఇస్తాను, ఇంకా సేమ్ లైన్లో నీకు అనుభవం ఉంది కదా అంటే బాబు ఆశపడ్డాడు, కరెక్ట్ కదా, జంప్ కదా.
హ్మ్. అదే. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. దాంట్లో తప్పే ఉంది.
ఆ ఫ్యాక్టరీ దగ్గరగా ఒక లేఅవుట్లోకి ఇల్లు కొనుక్కున్నాడు, ఎందుకంటే ఉన్న ఇంటి నుంచి ఆ ఇంటికి చాలా దూరం, సో దగ్గర ఉంటే 1-2 కిలోమీటర్స్లో ఒక ఇల్లు కొనుక్కున్నాడు,
హుహు. అంటే వెళ్ళి రావటానికి. హుహు. ఈజీగా. హ్మ్.
విలాస్ టైప్.
హ్మ్.
అది కొనుక్కొని దాంట్లోకి వెళ్ళగానే ఉద్యోగం ప్రామిస్ చేస్తే అతను ఉద్యోగం ఇవ్వలేదు, అతను కాదనేశాడు.
హ్మ్. ఆ! గాడ్. ఓహ్!
అక్కడికి ఆ ఇల్లు కొనుక్కున్నామని చెప్పి ఈ ఇంట్లో ఎక్కడైతే ఉండేవాడో ఆ ఇల్లు అమ్మేసుకుని అది కొనుక్కున్నాడు.
హ్మ్.
ఈ ఇల్లు పోయింది, ఆ ఇల్లు నన్ను తీసుకెళ్ళాడు, ఉద్యోగం పోయింది, ఎవరికో డబ్బులు ఇచ్చాడు, వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు, ఆన్ the roads
హ్మ్. హ్మ్. ఆ! ఫుల్ అన్నీ ఆల్ రోడ్స్ are closed. ఆ!
నన్ను తీసుకెళ్ళి చూపించాడు. ఇల్లు అసలు బాగాలేదు అది.
హుహు. హుహు.
అక్కడ ఉంటే అంతే, ఉన్న ఉద్యోగం పోతుంది. ప్రామిస్ చేసాడు, ఉద్యోగం పోలేదు.
అంత డేంజరస్ ప్లేస్.
సరే ఆ ఇల్లు ఎక్కడుంది అంటే, సార్ అది అమ్మేసా సార్ అన్నాడు.
అయ్యో!
అక్కడ ఉన్నప్పుడు చాలా బాగున్నాను సరే, మరి ఎందుకు వచ్చావయ్యా అంటే ఉద్యోగం ఇస్తా అన్నాడు, దగ్గర ఉంటుందని ఇది కొనుక్కున్నాను. ఇప్పుడు నుయ్యా కొయ్యా ఇప్పుడు.
కానీ ఇది చాలా స్ట్రేంజ్ కేస్ అండి ఇది.
సో అక్కడ ఒక చిన్న మార్పు చెప్పాను. వాయువ్యం కప్పేసి ఉంది అక్కడ. ఆ బాత్రూమ్ డోర్ ఓపెన్ చేసి పెట్టా బాబు అన్నాడు. బాత్రూమ్ తీసేయడం కాదు, చేయలేడు ఇప్పుడు అక్కడ.
చేయలేడు. అవును.
బాత్రూమ్ డోర్ కొంచెం ఓపెన్ చేసి పెట్టి, మీరే పర్సనల్గా వాడుతున్నారు కదా, ఓపెన్ చేసి పెట్టాను కదా.
అవును.
అదేంటి సార్ బాత్రూమ్ డోర్ ఎలా ఓపెన్ చేసి పెడతాం, మీరే ఉంటారు కదా ముగ్గురే, వైఫ్ అండ్ హస్బెండ్ డాటర్.
ఓహో!
అమ్మాయి మెడిసిన్ చేస్తుంది, ఎక్కడో చదువుతుంది, నేను మెడిసిన్ కూడా చదవని వచ్చేసింది ఇంటికి,
అయ్యో!
ఇంట్లో వచ్చి కూర్చుంది.
మొత్తం అన్ని సమస్యలు ఒక్కసారి వచ్చేసాయి.
బాత్రూమ్ డోర్ ఓపెన్ చేస్తే తర్వాత 1 month 15 days 1 month call చేశాడు, సార్ చాలా రిలీఫ్ ఉంది సార్, ఇప్పుడు ఉద్యోగం లేకున్నా పర్లేదు, నాకు ఎవరో డబ్బు ఇచ్చాడు కూడా పిలిచి డబ్బు ఇచ్చాడు, ఇప్పుడు అమ్మాయి కూడా వెళ్ళిపోయి చదువుతాను అక్కడికే.
ఓకే.
వాస్తు అంత ఎఫెక్ట్ ఉంటుందని చెప్పడని చెప్పాను.